Kalimata Temple, Ramakrishna Mission. ఇది మన పవన్ కళ్యాణ్ గారి మూవీలో ఉంటుంది, సుస్వాగతం మూవీలో ఉంటుంది కదా.
సో మీరు చూస్తున్నారు కదా SJJ6 legend. Next మనకి వచ్చే వ్లాగ్స్ వచ్చేసరికి
ఇక్కడే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది దీని ఆపోజిట్లోనే. ఇదంతా రామ్నగర్ రోడ్డు, విజయవాడ రుచులు. ఇది చినవల్త రోడ్డు, గురజాడ కళాక్షేత్రం. ఇది Milan 2024 rehearsals. So RK beach bus stop, main bus stop ఇది. ఇక్కడ నుంచి మనకి చూడొచ్చు మీరు మన వైజాగ్ ఆర్కే బీచ్.
మన వైజాగ్లో ఉన్న ప్లేసెస్ కవర్ చేద్దామని. సో లేదంటే మీరే ఏమైనా చెప్పండి ఏదైనా కంటెంట్ దీంతో. సో మీరు చూస్తున్నారు కదా SJJ6 legend. Next మనకి వచ్చే వ్లాగ్స్ వచ్చేసరికి మోటో వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను, మన వైజాగ్లో ఉన్న ప్లేసెస్ కవర్ చేద్దామని. సో లేదంటే మీరే ఏమైనా చెప్పండి ఏదైనా కంటెంట్ దీంతో. సో ఇది ట్రైల్ అనేది ఒకసారి మీకు వీడియో పెడతాను, నిన్న ఒక ట్రైల్ వేసి చూపించా. ఇది ఇక్కడ ఫిట్ చేశాను, దీని ఫిట్టింగ్ అంతా ఒక వీడియో మీకు చూపిస్తాను. ఇదైతే నాకు 350 పడింది. క్యామ్ డీటెయిల్స్ మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో చేశాను, సో ఆ వీడియో మీకు చూపిస్తాను. అదేవిధంగా ఈ వైర్ ఉంది కదా రిసీవర్, సో వాయిస్ రిసీవర్ లోపల మైక్ పెట్టా, 3.5 mm జాక్ మైక్ ఇది. సో ఇక్కడ ఇది మైక్ ఉంది కదా, ఇది మైక్. ఇది ఈ రిసీవర్ వచ్చేసరికి ఢిల్లీ నుంచి ఆర్డర్ పెట్టానండి. అక్కడ ఒక అతను సో దీన్ని పంపిస్తున్నారు. దీనికి ఇంటర్నల్గా వాయిస్ ఇవ్వడానికి అవ్వదు. So receiver.
Hello, voice వినబడుతుంది చూడ. ఇది నా ఫ్రెండ్ ఇడు. ఓకే, చూడు వాయిస్ వినబడుతుంది. Okay, check check check. Hello, mic testing 1 2 3. Hello guys, ఎలా ఉన్నారు? ఇప్పుడు మేము మన బీచ్ రోడ్కి అయితే వెళ్తున్నాము. ఇదే ఫస్ట్ మోటో వ్లాగ్. ఇప్పుడే వైజర్ మౌంట్ అని తీసుకొని దీన్ని ఫిట్ చేసి ట్రైల్ చేస్తున్నా. ట్రైల్ లాగా అనుకోండి. ఛార్జింగ్ 1 పాయింటే ఉన్నది. మన వైజాగ్ కాంప్లెక్స్ ఇది. ఎలాగెళ్దాం? వైజాగ్ కాంప్లెక్స్ జైల్ రోడ్ అండి ఇది, మన రామ్నగర్ రోడ్డు. సో ఇక్కడ ఇదంతా రామ్నగర్ రోడ్డు, విజయవాడ రుచులు. సో ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలి. గవర్నర్ బంగ్లా ఇది, మన వైజాగ్ గవర్నర్ బంగ్లా. సో అలా ముందుకు వెళ్ళి కొంచెం సెంటర్కి వెళ్తే సిరిపురం జంక్షన్ వస్తుంది, నీకు రైట్ తీసుకుంటే మనం డైరెక్ట్ కొంచెం దగ్గరగా బీచ్ రోడ్ దగ్గరికి వెళ్ళొచ్చు. మీరు రాగట్లేదు. అరే ఇది నీ దగ్గరికి అప్పుడప్పుడు అదే ఎక్కడికి వెళ్ళాలన్నా ఆన్ చేసుకుని వచ్చేవచ్చురా, ఆన్ చేసుకుని వచ్చేవచ్చు.
ఆ? ఆహా. ఎక్కడికి వెళ్తున్నానా?
ఇప్పుడు మేము మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నాం. గురజాడ కళాక్షేత్రం ఇది, గురజాడ కళాక్షేత్రం. కొత్తగా ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. సిరిపురం పెట్రోల్ బంక్ అండి, మన వైజాగ్లోనే పెద్ద petrol bunk and company outlet. Beach road దగ్గరికి వెళ్తే మనం వెళ్ళాలి. సో చిల్డ్రన్స్ ఏరీనా ఇది. సో ఈ పోలీసు వాళ్ళందరూ దేనికనేసి అంటే ఇప్పుడు రేపు నావీ మిలాన్ 2024 అవుతుంది. మొత్తం 51 కంట్రీస్ నుంచి షిప్స్ అయితే మీరు రేపు చూడొచ్చు. సో స్ట్రైట్కి వెళ్దామా లేకపోతే లెఫ్ట్ కూడా స్ట్రైట్కి వెళ్ళిపోదాం. సో మనం మేము లెఫ్ట్ రైట్ స్ట్రైట్ ఒక 2 రూట్స్ ఉంటాయండి. స్ట్రైట్కి వెళ్తే రామకృష్ణ బీచ్ బస్ స్టాప్ దగ్గరికి వెళ్తాం. అదే లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మీకు coconut trees, swimming pool, aquarium ఉంటుంది, అదే సో అక్కడికి వెళ్తాం. సో ఇదంతా మీకు బీచ్ రోడ్ డౌన్ అండి. ఇది ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది, చాలా పెద్ద ప్లేస్ ఇది. సో మనకి వైజాగ్లో బీచ్ రోడ్లో ఏమైనా పెద్ద పెద్ద ఈవెంట్స్ అయితే ఇక్కడే కార్ పార్కింగ్ అవుతుంది. కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 2 మినిట్స్లో మనం బీచ్ రోడ్కి అయితే మనం ఎంటర్ అవబోతున్నాం. సో అక్కడికి ఎలా చేస్తారో లేదో తెలియదు, ఎందుకంటే రేపు మరి ఇది నావీ మిలాన్ 2024 కదా, రిహార్సల్స్ ఉంటాయి. రామకృష్ణ మిషన్ ఇది మన పవన్ కళ్యాణ్ గారి మూవీలో ఉంటుంది, సుస్వాగతం మూవీలో ఉంటుంది కదా, అదే సుస్వాగతం మూవీలో ఉంటుంది. సో వచ్చేసాం మనం Ramakrishna beach, RK beach. So మీరు చూడొచ్చు ఇదంతా లెఫ్ట్ సైడ్ ఎలాగ వెళ్ళేసి వచ్చేద్దాం. So RK beach bus stop, main bus stop ఇది. ఇక్కడ నుంచి మనకి చూడొచ్చు మీరు మన Vizag RK beach, Morris garage, Kalimata temple. Kalimata temple మీరు చూసే ఉంటారు. కాళీమాత టెంపుల్ బ్యారిగేట్స్ వేశారు. మిలాన్ 2024 రిహార్సల్స్ Barricades.
Very good.
కాసేపు ఉంటే మేబీ రిహార్సల్స్ ఈరోజు అవుతాయో తెలీదు. సో ఇవన్నీ పట్టుకెళ్తున్నారు. సో ఇక్కడే మనకి మెయిన్ రిహార్సల్స్ అనేది ఎంట్రన్స్ స్టేజ్.
సో మన వైజాగ్ బీచ్ రోడ్ మరి ఈవినింగ్ టైంలో ఇలా ఉంటుంది ప్రశాంతంగా. వైజాగ్ అంటేనే బీచ్. అలా మనం వైజాగ్ బీచ్లో నుంచి ఈవినింగ్ టైంలో వెళ్తూ ఉంటే ఆ కిక్కే వేరే ఉంటుంది. సో మనం వైజాగ్ బీచ్ కోసం ఇంకొక బ్లాగ్ చేద్దాం. జస్ట్ ఇది trial vlog. Submarine so aircraft museum, Ambika sea green hotel కొంచెం మంచి ఫేమస్ ఇది. ఇక్కడే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది దీని ఆపోజిట్లోనే. మన వైజాగ్ కుర్రోళ్ళకి ఇది అడ్డా. సో అలా ముందుకు వెళ్తే మన ఓడా పార్క్ డిఫెన్స్ వస్తుంది. సో డిఫెన్స్లో మ్యాక్సిమం మన బాయ్స్ ఎక్కువ మంది ఉంటారు, అంటే డిఫెన్స్ స్పాట్ ఈ. సో అలా ముందుకు వెళ్తే మనకి డిఫెన్స్ వస్తుంది. ఇది కూడా the park signal. ఇది పిచ్చెక్కిస్తా పానీపూరి ఫస్ట్ వీడియో ఇక్కడే చేసా. సో ఇదే డిఫెన్స్ స్ట్రీట్. అరే ఇక్కడ ఉన్నవట్లేదా? ఇక్కడ ఉన్నవట్లేదా? సో మన బాయ్స్ అందరు ఇక్కడే ఉంటారు వైజాగ్లో. మ్యాక్సిమం ఒక 20 or 30 members, 30%. So బండి పార్క్ చేసి మనం వద్దాం పక్కన. ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ వెళ్ళాలంటే అదే పోలీసు వాళ్ళు ఉన్నారు, మళ్ళీ మనకి రాడ్ ఇదవుతారు అనేసి అని. సో ఇటువైపు వచ్చాను. ఇది చినవాల్తేరు రోడ్డు. సో ఇక్కడ జిలేబీ అండ్ పునుగులు బాగా ఫేమస్. ఇది మీకు చూపిస్తాను స్టాల్. ఏ వీడియోస్ చేయాలో చెప్పండి, మన బ్లాగ్ కంటెంట్ చేద్దాం. అంటే మోటో బ్లాగ్ మనం వైజాగ్ నుంచి ఎక్స్ప్లోర్ చేద్దాం ఏంటని. ఏం తింటావా?
ఇదే పునుగులు జిలేబీ బాగా ఫేమస్, చిన్నవాల్తర్ మసీద్. సో ఈ చిన్నవాల్తర్ రోడ్ నుంచి మనం మళ్ళీ మన ఇంటికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ అటు సైడ్ రివర్స్ వెళ్తే మళ్ళీ కొద్దిగా పోలీస్ వాళ్ళు ఉన్నారు. సో షార్ట్ కట్ ఇదే, కొంచెం త్వరగా వెళ్ళడానికి. ఇది మన ఏయు అవుట్ గేట్ నుంచి మనం వెళ్తున్నామండి. సిరిపురం మళ్ళీ సిరిపురం పెట్రోల్ బంక్ వెళ్ళి అక్కడి నుంచి మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ దోసెస్ బాగా ఫేమస్. తర్వాత ఎగ్ కుల్ఫీ, నేను ఇంతకుముందు వీడియో చేశాను కదా ఇది. నెక్స్ట్ ఛార్జింగ్ కూడా లేదు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.